సమయంలో ఈ దేశాన్ని అంగరాజు గారు పరిపాలిస్తుండేవాడు ఆయన మహాధార్మికుడు కేవలము ధర్మానుష్ఠానము తప్ప ఎన్నడూ అధర్మము చేయనివాడు అటువంటి అంగరాజు ఒకసారి అశ్వమేధయాగం చేస్తున్నాడు అశ్వమేధయాగం చేస్తూ దేవతలందరినీ పిలిచి హవిస్సులు ఇస్తున్నారు ఈ రోజుల్లో అంటే మనం స్వరం చెప్పేయడం మంత్రం చెప్పేయడం అందులో చెరువు వేసేయడం చెరువు వేయడం అంటే పదార్థాన్ని తయారు చేసిన దాన్ని వేస్తారు హవిస్ అంటారు అది వేస్తే వాళ్ళు వచ్చారు తిన్నారు నమ్మకం అంతే కానీ ఆ రోజులలో దేవతల్ని పిలిస్తే స్వాహా అంటే ఆ దేవత వచ్చి ఎదురుగుండా కూర్చుని అగ్నిముఖంగా పుచ్చుకొని నోట్లో వేసుకుని వెళ్ళేవారు అందుకని అక్కడ ఉన్నటువంటి ఋషులు మంత్రములతో ఆవాహన చేస్తున్నారు దేవతల్ని ఒక్క దేవత రావట్లేదు ఏ ఒక్క దేవత రాకపోతే ఆశ్చర్యపోయాడు అంగరాజు ఆశ్చర్య అదేమిటంటే మీరు స్వరంతో మంత్రములతో దేవతల్ని ఆవాహనం చేస్తున్నారు ఒక్క దేవత హవిస్సు ఉచ్చుకోవట్లేదు అగ్నిహోత్రంలో పడిపోతుంది అంతే ఎందుచేత ఇలా జరిగింది అని అడిగాడు అడిగితే ఋషులు అన్నారు మా యొక్క స్వరమునందు కానీ వేదము స్వరప్రోక్తము స్వరంతో పిలవాలి వేదం అందుకని స్వరప్రోక్తమైనటువంటి వేదము యొక్క స్వరమును అనుసరించి మేము పిలిచాం రావాలి దేవతలు తప్పకుండా కానీ రావడం లేదంటే నీ ఎందు ఉన్నారు నీ ఎందు అప్రసన్నతతో ఉండడానికి నువ్వు ఎక్కడో ఏదో దోషం ఉండి ఉండాలి నీలో నీ ఎందు దోషమున్నది అనడానికి నీ చరిత్రని పరిశీలిస్తే నీ ఎందు ఎక్కడా దోషము లేదు నువ్వు ధర్మమూర్తివి అయినా దేవతలు రావడం లేదు రాజా ఏదో దోషము లేకుండా దేవతలు రాకుండా ఉండరు కాబట్టి ఏ దోషమున్నది అని విచారణ చేస్తే అంగమహారాజు గారు అపత్య దోషంతో బాధపడుతున్నాడు అంటే ఆయనకి సంతానం లేదు అందుచేత యజ్ఞములో వారిచ్చిన హవిస్సులు తీసుకోవడానికి దేవతలు రాలేదు కాబట్టి ఇప్పుడు నీకు ఉత్తర క్షణం సంతానం కలగాలి నీవు చేసినటువంటి పాపములు గత జన్మలలోవి ప్రతిబంధకంగా ఉండడం వల్ల ఈ జన్మలో నీకు సంతానము కలగడం లేదు ఇప్పుడు ఈ ప్రతిబంధకాన్ని తీసేయాలి తీసేయాలంటే దానికి ఏమిటి నివారణోపాయం ప్రపంచంలో మహానుభావుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడు కావాలి అందుకని శ్రీమన్నారాయణుని ప్రసన్నం చేయడానికి మీరు మేము వేరే యాగం చేస్తాం ఆ యాగము చేత శ్రీ మహావిష్ణువు తృప్తి పడితే నీకు సంతానము కలుగుతుంది అన్నారు అంటే సరే యాగము చెయ్యమన్నాడు ఆ యాగం చేశారు యాగము పూర్తవగానే అంటే భగవంతుని యొక్క అనుగ్రహము అంటే ఎలా ఉంటుందో చూడండి ధర్మశాస్త్రం అంటే ఎంత నిక్కచ్చిగా ఉంటుందో చూడండి యాగము పూర్తవగానే అందులోంచి బంగారు వస్త్రములను ధరించి చిత్ర విచిత్రములైన మాలలు వేసుకుని చేతిలో బంగారు కలశములు పట్టుకుని ఒక పురుషుడు యజ్ఞగుండంలోంచి ఆవిర్భవించాడు ఆవిర్భవించి అంగరాజ ఈ పాయస పాత్రలో ఉన్నటువంటి పదార్థమును నీ భార్య చేత తినిపించు నీ ధర్మపత్ని చేత తినిపించు నీకు అపత్య దోషం పోయి సంతానము కలుగుతుంది అన్నారు అంటే ప్రసాదమును తీసుకోండి ప్రసాదమును తీసుకోండి అని అంటారు అందుకే కారణం లేకపోతే ఇంత చేసిన తర్వాత నీకు కలిగిన పాపం పోయిందయా ఇప్పుడు నీకు సంతానం కలుగుతారని ఓ మాట చెప్తే అయిపోదండి మళ్ళీ ఈ పాయసాలు ఇవ్వడం ఈ పాయసాలు తినడం రామాయణంలో అయితే మళ్ళీ దీన్ని ధర్మబద్ధంగా విభాగం చేయడం నలుగురు పిల్లలు పుట్టడం ఎందుకంటే నేను తల్లరి నోటితో మాట చెప్తే పోదా కాదు మీ శరీరము లోపలే పాపము రోమకూపములను అంటుకుని ఉంటుంది అందుకే వెంకటాచలపతి దగ్గరికితే తలనీలాలు ఎందుకు ఇస్తారంటే వేం కటతీతి ఇది వెంకట వెంట్రుకలను ఆశ్రయించి ఉన్నటువంటి పాపముల యొక్క ఖండనము జరుగుతుంది అక్కడ తలనీలాలు ఇచ్చేస్తే ఇన్నాళ్ల నుంచి మీకు కలిసి రాకపోవడానికి మీ పాపమే అడ్డుపడుతుంది ఆయన దగ్గరికి వెళ్ళిలా తల వంచేసి ఆ తలనీలా ఇచ్చేస్తే ఆ పాప రాసిపోతుంది అది మనుష్య జీవితంలో గొప్ప అదృష్టం కలియుగంలో యజ్ఞాలు చెయ్యలేరు యాగాలు చెయ్యలేరని వెంట్రుకలు పుచ్చుకుని ఇంత ఫలితం ఇస్తానని స్వామి శ్వేతవరాహకల్పనలో వెంకటాద్రి మీద కూర్చున్నాడు అందుచేత ఈ పాపరాశి ధ్వంసము కావడానికి ఈశ్వరానుగ్రహం లోపలికి చేరుతుంది ఈశ్వరానుగ్రహం చేరడమే ప్రసాదమును తినుట అందుకే సత్యనారాయణ స్వామి వ్రతకథలో ప్రసాదం తీసుకోకపోతే ఆ తల్లి కూతుళ్ళు పడవలు ములిగిపోతాయి ప్రసాదం తీసుకోలేదు అంటే ఈశ్వరానుగ్రహమును తిరస్కరించుట మాకక్కర్లేదు అనుగ్రహం ఇలా ఎవరు మాట్లాడుతున్నారో వాళ్ళని ముందు పట్టి తిండు దూతలారా ఈశ్వరానుగ్రహం అక్కర్లేదన్న వాళ్ళని ముందుబట్టుకు వచ్చేసేయమని చెప్పాడు అవధర్బరాధి గారు అందుచేత ఈశ్వరానుగ్రహమే పాత్రగా వచ్చినది ఇప్పుడు ఈ పాత్రను ఎక్కడిచ్చాడు మీరు చాలా జాగ్రత్తగా గమనించాలండి అందుకే మన ధర్మశాస్త్రాలు ఎంత జాగ్రత్తగా మాట్లాడతాయో చూడండి ఒక చిన్న దోషం ఎంత దూరం వెళ్ళిపోతుందో చూడండి వంశంలో ఆయన చాలా మంచివాడు కానీ ఆయన జీవితంలో చేసిన పొరపాటు ఒక్కటే ఏమిటి ఆ పొరపాటు అంటే లవ్ మ్యారేజ్ యుక్త విచ మరిచి నాకు ఎన్నో కుటుంబాలు తెలుసండి వేదిక మీద చెప్పడం ఎందుకని నేను చెప్పను కానీ ముందు చాలా మ్యారీ ఇన్ హేస్ట్ అండ్ లీజర్ అని ఇంగ్లీష్లో ఓ ప్రొవెర్బ్ తొందరపడి పెళ్లి చేసుకో జీవితాంతం విచారించు అని కావలసింది బాహ్యమునందు మెరుపు కాదు ఆంతరమునందు మెరుపు చూడాలి వివాహం చేసేటప్పుడు లేకపోతే జీవితాలు ముళ్లబాటలు అయిపోతాయి మీరు కర్దమ ప్రజాపతి దేవహూతి సంసారం చూశారు ఇద్దరు ఎలా తరించారు ఇక్కడ చూడండి ఒక చిన్న పొరపాటు ఒకటి జరిగింది ఇది అంగమహారాజుని ఎలా కట్టి కుడుపుతుందో చూడండి తన ప్రయత్నంతో కొన్ని సవరించగలడు కొన్నింటిని సవరించలేడు పురుషుడు ఏ ఏది సవరించుకోలేడు తొందరపడి బాహ్యమునందు కనపడినటువంటి అందాన్ని చూసరి శాశ్వతం అనుకుని ఇంటికి తెచ్చుకుంటే సంస్కార రహితమైతే నాశనమైపోతాడు పురుషుడు ఎంత ప్రమాదకరంగా ఉంటుందో అందుకే మన శాస్త్రాలు అలా మాట్లాడే ఎప్పుడు మన శాస్త్రాలు పక్కకెళ్ళిపోయి దిక్కుమాల డైలాగులు రాసేవాళ్ళు ఆడపిల్ల కనపడితే ప్రేమించేసి పెళ్లి చేసుకోవడమే సినిమాకి ముగింపు రోజులు వచ్చేసాయో ఆనాడే మన జాతి భ్రష్టు పట్టింది చూడండి ఇంత గొప్ప పాత్ర వస్తే కమలాక్షి పాయసము కౌతుకమొప్ప భుజించి భర్తృ సంగమమున చేసి తక్షణము గర్భము దాల్చి కుమారు దాంచే ఆ కొమరుడునంత మృత్యువు మృత్యువుబోలి తా ధర్మమున చెరించుచుండే గుణమండన వేణునగనిచ్చలు ఎంత గొప్ప తీర్పు చెప్తున్నారో చూడండి వ్యాసుల వారు ఏడు తరాలు అటు ఇటు చూడండి ఈ వంశంలో పిల్లనిచ్చే ముందు అంటారు ఏది మాట్లాడుకోవాలంటే మీకెం ఎంతుందండి వీళ్ళకెంత ఉందండి వీళ్ళు మీకు బ్లాక్ ఎంత ఇస్తారు లైట్ ఎంత ఇస్తారు మీరు చచ్చిపోయాక ఏమొస్తుంది వీళ్ళకి ఇంకాను ఇలాంటి దిక్కుమాలిన మాటలు కావు ఈ తరాలలో జని మహాభక్తుడైన వాడు ఎవడైనా ఉన్నాడా అసలు ఉంటే ఆ తేజస్సు ఆ పోలిక తన కుమార్తె కడుపున మళ్ళీ పుట్ట పుట్టవచ్చు అందుకని వంశం చూస్తారటి వేపు మహాభాగవతులైన వారు ఉన్నారా అన్నది చూస్తారు అందుకే చూడండి ఎంత పొరపాటు జరిగిపోయిందో తానైతే యాగం చేశాడు టువంటి ప్రజాపతి యొక్క అనుగ్రహాన్ని పొందాడు పాయస పాత్ర వచ్చింది భార్యకి ఇచ్చాడు ఆవిడ పేరు సునీత ఆవిడ చూడండి భర్తృసంగము చేతనే సంతానాన్ని పొందింది తేజస్సు అంగరాజు యొక్క తేజస్సే ధర్మబద్ధమైనటువంటి సంగమే ఆ తేజస్సే ఆవిడ ఎందు చేరింది కానీ ఇప్పుడు అది ప్రజోత్పత్తిని చేసింది కారణమేమి ఇన్నాళ్ళు ఎందుకు చేయలేకపోయింది అంటే ప్రజోత్పత్తిని చెయ్యడానికి లేనటువంటి స్థితి పాపము ఇన్నాళ్ళు సంతానము కలగకుండా చేసింది ఇప్పుడు విఘ్నం పోయింది కాబట్టి ఇప్పుడు సంతానము కలగడానికి కావలసిన యోగ్యత సిద్ధించింది కానీ క్షేత్రశుద్ధి జరగలేదు క్షేత్రమునందు దోషముంది క్షేత్రమునందు దోషముండి విత్తనము గొప్పదైన మొక్క మొలవదు మొలిచిన కావలసినన్ని కాయలు పళ్ళు పండవు ఊసర క్షేత్రము అందు పడిపోయింది అనుకోండి విత్తనం పడిపోతే క్షేత్రము యొక్క లక్షణము కూడా చెట్టు ఎందు ప్రవేశిస్తుంది చీడపీడలతో ఉంటుంది సస్ సమృద్ధితో ఉండదు సస్యం ఏమి జరిగింది ఎంత నిర్దాక్షిణ్యంగా మాట్లాడుతుందో చూడండి భాగవతం పెళ్ళి నా ఇష్టం అన్న మాట ఎంత ప్రమాదమో ఆ తర్వాత ఎంత ఏడుస్తాడో చూపిస్తాను అంగరాజు చాలా ధార్మికుడే ఏం జరిగింది ఆయనకి వివాహము చేసినప్పుడు మృత్యువు యొక్క కుమార్తె అయిన సునీధనిచ్చి వివాహం చేశారు సునీధ గొప్ప మంత్రశక్తి కలిగినటువంటి తల్లి ఆవిడ ఎందు దోషం లేదు కానీ ఒక దోషం వచ్చింది ఎక్కడి నుంచి వచ్చింది ఆవిడ తల్లి గారు ఆవిడ యొక్క తండ్రి గారు మృత్యువు అందుచేత ఒకరిని మృత్యు అనేటటువంటిది ఎవరికి సంతోషకారకం కాదు కదండి అందుకే అసలు ఎవరు ఇంట్లో దక్షిణ దిక్కుకి తిరిగి నమస్కారం చేయరు కారణం ఏంటంటే దక్షిణ దిక్కుకు తిరిగి చేసే నమస్కారం యమధర్మరాజు గారికి చెందుతుంది ఆయన గబుక్కుని రోజు తిరిగి నమస్కారాలు అనుకోండి మీరు పూజామూర్తులన్నీ ఈశ్వర విగ్రహాలన్నీ ఉత్తర దిక్కుగా పెట్టి మీరు దక్షిణ దిక్కుకి తిరిగి నమస్కారాలు చేయడం మొదలెట్టారు అనుకోండి ఆయన బుచ్చుకోవడం మొదలెట్టారు అనుకోండి పాపం వీడు రోజూ పెట్టేస్తున్నాడు రా మనకి దండాలు వీడి తప్ప పెట్టేవాడు లేడు సో నేను ప్రసన్నుడనవుతున్నాను నేను చెయ్యగలిగిన విధి నీ పట్ల నేను చేసేస్తానన్నాడు అనుకోండి ప్రమాదం వచ్చేస్తుందని వీడికి భయం కానీ ఆయనే అలా చేయుడు పాపం అలా టైంకే వస్తాడు ఆయన వద్దన్న రావద్దన్న టైంకి వచ్చేవాడు ఆయన ఒక్కడే దిక్పాలకుల్లో సూర్యభగవానుడు ఒకడు అందుచేత అటువంటి మహాపురుషుడైనటువంటి యమధర్మరాజు గారు ఉన్న దిక్కుకి జరిగి నమస్కారం చేయడమే మనకు భయం అటువంటి కానీ అది హింసిస్తుంది ఎందుకంటే ప్రతివాడికి భయం కదండి భయకారకమ ఉంటుంది మృత్యువు ఇప్పుడు తన భార్య తండ్రి గారి వైపు దోషం ఉంది క్షేత్రము యొక్క బీజమునందు దోషముంది మృత్యువు యొక్క పుత్రిక తత్కారణము చేత యాగమునందు ఉద్భవించినటువంటి ప్రజాపత్య పురుషుడిచ్చినటువంటి ప్రసాదము తిన్నప్పటికీ పుట్టినటువంటి కుమారుడు వ్యగ్రస్వభావము కలిగిన వాడు జన్మించాడు వాడికి వేణుడు అని పేరు పేరుంచాడు కాబట్టి వాడు ఏం చేసేవాడు ఇది భాగవతంలో నీ జీవితాన్ని సంస్కరించుకోవడం నేర్చుకోవడం మొదలుపెట్టు అన్నిటికన్నా చాలా జీవితంలో గొప్ప విషయం ఏదో తెలుసా అండి వివాహమే ఎందుకో తెలుసా వివాహం అనే సంస్కారం మనిషిని ఎటువైపుకైనా తిప్పేస్తుంది ఒక్కొక్కసారి మహాభక్తుడైనటువంటి వాళ్ళ కుటుంబంలో పుట్టినవాడు ఉంటాడు నేను వేదిక మీద చెప్పవచ్చో చెప్పకూడదో నాకు తెలియదు కానీ ఒక్కొక్క ఉదాహరణ చెప్తాను పేర్లు చెప్పకుండా నాకు తెలిసి చాలా ధార్మికమై చాలా భగవంతుని పట్ల నిష్ట కలిగినటువంటి ఒక కుటుంబంలో ఒకే ఒక కొడుకుండేవాడు అతను చాలా మంచివాడు అతనికి వితికి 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 నూట డెబ్భై ఐదు పెళ్లి చూపులు చూసి ఒక అమ్మాయిని తెచ్చి పెళ్లి చేశారు ఇంత సౌందర్య రాశి లేదు ఇంత గొప్పది లేదని వివాహం అయిపోయిన వారం రోజులకి ఆ అమ్మాయి భర్తతో ఏమందో తెలిసా అండి ఐ హేట్ ఏ మ్యాన్ లైక్ యూ కనీసం సిగరెట్ కాల్చడం నీకు చేత కదా అని అడిగింది ఆవిడ పోరు పడలేక వాడి సిగరెట్ కాల్చడం నేర్చుకున్నాడు ఆ తర్వాత ఏమిటే ఇప్పుడే సంధ్యావందనం పూజ వాట్ ఈజ్ ఆల్ దిస్ ఏంటిది ఏమిటి వాట్ ఈజ్ ఆల్ దిస్ నాన్ సెన్స్ ఇంట్లో సరదాగా లిక్కర్ పార్టీకి వెళ్ళాలి ఎవ్వనం అనుభవించాలి నువ్వు తాగు నేను తాగుతాను సంతోషంగా గడపాలి మనం ఏంటివన్నీ ఈ ఫోటోలు ఏంటి ఈ ఏడ విష్ణుమూర్తి బ్రహ్మ ఏంటివన్నీ నాలుగు పక్షులు అలాంటివి పట్టా పెట్టుకుందాం ఇంట్లో చక్కగానే యవ్వనానికి దీప్తి కల్పించే ఉండాలి క్రమక్రమంగా క్రమక్రమంగా ఇవాళ ఆయన ఏ స్థితికి చేరాడో తెలుసా అండి తన తల్లి మరణిస్తే తల్లిగారి శవాన్ని నలుగురు శవవాహకులు పట్టుకుని తీసుకెళ్లేటటువంటి వైదిక ప్రక్రియను తను అంగీకరించలేదు పక్షులు తింటే కడుపు నిండుతుంది అలా చెయ్యాలి నేను సముద్రపుడ్డును పారేస్తానన్నాడు అంటే అలా చెయ్యొద్దని చెప్పి బంధువులందరూ ప్రాధేయపడి ఆవిడికి అంచేష్టి సంస్కారం నిర్వహించారనుకోండి ఎంతమంది ఏమన్నా ఇవాళ తను మాత్రం ఆ స్థాయిలోనే ఉన్నాడు ఎందువలన ఒకవేళ నేను చెప్పిన వృత్తాంతమును తెలుసున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సభలో వాళ్ళ కుటుంబము వద్ద ప్రస్తావన చేయకండి బాధపడతారు కాబట్టి ఎందువల్ల ఇంత మార్పు వచ్చింది చెప్పండి నాకు ఒక భార్య వచ్చేసింది అదే మీరు తులసీదాస్ గారిని తీసుకోండి తులసీదాసు గారు భార్యా సంగమానికి అర్ధరాత్రి వేళ అరణ్యంలో బయలుదేరి పరిగెత్తుకుంటూ వెళ్ళి పావుని పట్టుకుని పైకెక్కాడు మేడం ఇది కాబట్ంది నీ మీద నాకున్న నా మీద నీకున్న భ్రాంతిలో లక్షవంతు ఈశ్వరుడి మీద ఉంటే తరించిపోదురా అంది తులసీదాస్ గారు మహాభక్తుడైపోయాడు ఓ వివాహం అనేటటువంటిది జీవిత భాగస్వామి అనేటటువంటిది చాలా జాగ్రత్తగా ఉండాలండి ఆడపిల్లకి సంస్కారం ప్రయత్నపూర్వకంగా నేర్పాలి తల్లిదండ్రులు లేకపోతే ఇక్కడ కొంతకాలం ఉంటుంది పర్వాలేదు వీళ్ళ సౌమ్యం పోయిందండి ఏం చేసినా హర్షిస్తారు ఎందుకంటే తల్లిదండ్రుల అన్న ఆపేక్ష ఉంది కాబట్టి ఆ ప్రేమ చేత నువ్వు ఊరుకుంటావు నాశనం చేసేస్తుంది ఇంకో వంశం దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళితే ఏం చేయడం వచ్చు వంట పేడాబోయరు రాకపోతే ఒక మహాత్ముడు వస్తే ఏం మాట్లాడాలో తెలియదు ఎలా పెట్టాలో తెలియదు ఒక మహాత్ముడి ఇంటికి దేవతార్చనకు వస్తే ఆయన చేతిలో పరిశీచనం చేయడానికి నీళ్లు ఎన్ని మాటలు పోయాలో తెలియదు తనకు మడిబట్ట కట్టుకోవడం అంటే ఏమిటో తెలియదు మాఘపాదివారం వస్తే సూర్యనారాయణ మూర్తికి ప్రసాదం ఎలా పొంగించిందో తెలియదు అందుకే కూతురు చెడుగైన మాత తప్పు తల్లిదే తప్ప అంతే తల్లి దగ్గర పెట్టుకుని నేర్పి తీరవలసిందే సంస్కారాన్ని ఈవిడ నేర్పని కారణానికి వేరొక వంశం నాశనం అయిపోతా అవతల వైపు నీ పిచ్చ ప్రేమ హద్దులో ఉండాలి నీ కూతురియందు నీకు ప్రేమ ఉంటే దానికి ఒక అవధి ఉండాలి దానికి ఒక నియతి ఉండాలి దానికి ఒక మర్యాద ఉండాలి అంతేకాని విచ్చలు విడితనం ఆడదానికి నేర్పితే వేరొక వంశం నాశనం అయిపోతుంది ఆడది సంస్కారం నేర్చుకుంటే వేరొక పురుషుడు కూడా మారిపోవచ్చు పురుషుడు కూడా అంతే స్త్రీ పట్ల అంతే మర్యాదగా ఉండాలి అంతటి ఔన్నత్యంతో జీవితాలు గడపాలని మనకి భాగవతం బోధ చేస్తోంది